ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో మంగళవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు చవట నాగేశ్వరరావు, వనమా నరసింహరావు, మారం సత్యనారాయణ, మారం వెంకటేశ్వరరావు, పులిపాటి సత్యనారాయణ, కొమరా రవీంద్రనాథ్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి విశేష అభిషేకాలు జరిపి పసుపు కుంకుమలను సమర్పించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అగ్నిగుండంలో నడుస్తూ అమ్మవారిపై తమ అపారమైన భక్తిని చాటుకున్నారు. అనంతరం ఆలయ పూజారి భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి శ్రీచక్ర మందిరం, శ్రీపురం, నందిగామ. మరి ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 5 గంటలకి నగర సంకీర్తన, మరియు 5:30 గంటలకి సుప్రభాత సేవ, 7 గంటలకి పాతకాలార్చన, తర్వాత దేవతల బావి దగ్గర నుంచి పవిత్ర జలాన్ని తీసుకొని వచ్చి 108 కలశాలతోటి కలసార చేసి అమ్మవారికి విశేషంగా ఫలరసాలతోటి మరి ఈ పవిత్రమైన జలంతో కూడా అభిషేకం చేసి అమ్మవారికి అలంకారం చేసిన తర్వాత 1008 అరటి పళ్ళతోటి సహస్రనామార్చన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అలాగే మన వాసవి లలితా విష్ణు వాసవి మహిళా సోదరి మనంతా కూడా లలితా సహస్రనామ పారాయణం చేశారు. మరి అనంతరం మంత్రపుష్పం తీర్థ ప్రసాద వినియోగం జరిగింది. అలాగే సాయంకాలం కూడా 5 గంటలకి మన నందిగామలో ఉన్నటువంటి మహిళలు ప్రవేశం చేసి తిరుగుతూ ఆనందోత్సవాలతో ఎంతో ఘనంగా వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మరి నవవిధ దివ్యహారతులు ఉంటాయి. అలాగే అందరికి కూడా మంత్రపుష్పం తీర్థ ప్రసాద వినియోగం ఉంటుంది. మరి అలాగే కూడా ఎక్కడా రాష్ట్రంలో లేని విధంగా 23 సంవత్సరాల నుంచి కూడా మనకి ఎక్కడా జరగదు. మన గుళ్ళో మాత్రమే, నందిగామలో మాత్రమే లలితా విష్ణు వాసవి మహిళా సోదరులతో సుప్రభాత సేవ జరుగుతుంది. అలాగే ఈ గుళ్ళో జరగాలి మళ్ళంతా కూడా అమ్మవారికి బోనాలు తయారు చేసుకొని, పరవణం తయారు చేసుకొని బోనాలు తీసుకొని వచ్చి అమ్మవారి గుడి దగ్గర నుంచి ఊరేగింపుగా మన గ్రామోత్సవం జరుపుకుంటూ తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. అలాగే గత ఈ అమ్మవారి 2002లో ఈ అమ్మవారి ప్రతిష్ట జరిగిన దగ్గర నుంచి కూడా ఈ 23 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతాయి. అలాగే అమ్మవారి గుడి ముందు మరి నిప్పుల గుండం ఏర్పాటు చేసి అమ్మవారితోటి అమ్మవారిని ప్రతిమను తీసుకొని భక్తులంతా కూడా ఆ నిప్పుల నందిగామలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవి శ్రీచక్ర మందిరం మరి కోరికలు తీర్చేటువంటి మరి భక్తుల అమ్మగా మనకి ఎంతో నిదర్శనాలు ఉన్నాయి. మరి అంతా కూడా చాలా విశేషంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కృప పాత్రలంతా అవుతున్నారన్నమాట. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. జై వాసవాంబ, జై వాసవాంబ, జై వాసవాంబ. మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.